హలో అండి, welcome back our channel Parvathi Gummadadhala. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఇది వచ్చేసి ఎప్పుడో కొనాలండి. ఇది అయితే ఆరుతుందని ఫాల్స్ అయితే ఉతికేసుకున్న ఆరుతుందని నా బ్లౌజ్ నేనే కుట్టుకుంటా, బయట వాళ్ళకైతే ఏమీను. ఆరుతానికి కొంచెం ఆరలేదు, వర్షం పడితేనే గబగబా తీసేస్తున్నా, ఆరలేదు, మళ్ళీ ఆరేస్తా. ఈడ ఆరలేదు, వర్షం పడేట్టుంది చూడండి వాతావరణం, అసలు ఆరనే లేదు. ఈరోజు వచ్చేసి దొండకాయ పచ్చడి అయితే చేస్తున్నా. మన వ్లాగ్లో ఈవినింగ్ వ్లాగ్లో వచ్చేసి ఇదే ఈరోజు దొండకాయ పచ్చడి చేస్తా. ఓకే అండి, vlog అయితే కంటిన్యూ చేస్తా, చూస్తూ ఉండండి. హలో అండి, మా పిల్లలు ఎక్కడ టీవీ టీవీ టీవీకి ఏం చేస్తా చెప్పండి. ఇంక నా అన్నీ అయితే కట్ చేసిన, దొండకాయలు పచ్చిమిర్చి అన్నీ అయితే కట్ చేసేసి ఇదిగోండి పొయ్యి మీద అయితే వేసేసిన. ఇవైతే మటుకు నిమ్మంతా పోయిన తర్వాత ఆయిల్ పోసుకుని, లేకుంటే ఇంట్లో ఉండేవాళ్ళు ఈదిలో ఉంటారు అనమాట. ఇంట్లో ఉండేటోళ్ళు ఈదిలో ఉంటారు. రెండుసార్లు చెప్తాను ఇదే మాట మీకు. ఇదంతా నిమ్మ ఉంటుంది కదా, ఈ నిమ్మంతా డ్రై అయిపోయినాకనే ఆయిల్ పోసుకోండి. మా పిల్లలు టీవీ ఏం చేస్తాం, వాళ్ళు పాపం వాళ్ళు ఉండేది ఇంక 2-3 రోజులు, తర్వాత స్కూల్కి పోతారు కదా అట్లయినా. హలో అండి, దొండకాయ పచ్చిమిర్చి కొత్తిమీర అయితే మంచిగా ఫ్రై అయిపోయింది. ఇదిగోండి మంచిగా దొండకాయ పచ్చిమిర్చి కొత్తిమీర ఇవి బాగా బాగా మంచిగా ఫ్రై చేసుకోండి, లేకుంటే అవి చేతికి ఏదో పచ్చి వాసన తగులుతున్నట్టు అనిపిస్తుంది. ఎప్పుడైనా సరే దొండకాయ పచ్చిమిర్చి బాగా ఫ్రై అయితేనే ఆ పచ్చి వాసన మనకు తగలదు. మంచిగా అయితే ఫ్రై అయిపోయినాయి దొండకాయ పచ్చిమిర్చి. ఓ వీడియోకి ఏడ లెంతి అయిపోద్దా అని హడావిడి, అంత హడావిడి. హడావిడి అంటే ఏ పని చేయలేము. నేను కొత్తిమీర కూడా వేసుకున్నాను దాంట్లో, పచ్చిమిర్చి దొండకాయలో కొత్తిమీర వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. దీంట్లో కొద్దిగా చింతపండు కూడా వేసుకుంటా.
ఇదిగోండి చింతపండు కూడా వేసేసిన. కొద్దిగా సాల్ట్ వేసినామంటే మంచిగా ఫ్రై అయిపోతుంది మనకి. ఇక మన పనులు మనం చూసేసుకోవచ్చు. వీటి పాటలకి మంచి ఫ్రై అవుతుంది. మంచి స్లోలో పెట్టేసినామంటే ఇక మన పనులు మనవి. అయితే పసుపు వేస్తాను నేను ఎప్పుడు. నేను ఒక షార్ట్లో ఇట్లా పచ్చడి చేసి పెడితే మరి ఎవరో వాళ్ళు ఇట్లా పచ్చట్లో పసుపు వేద్దని చెప్పారు. ఇంకా అప్పటి నుంచి నేనైతే పసుపు వేయట్లేదు. ఓకే అండి, vlog అయితే కంటిన్యూ చేస్తూ చూస్తూ ఉన్నాను. ఇదిగోండి మంచిగా ఇస్త్రీ చేసినట్టే మడతేసిన కదా, మంచిగా సాగదీసి మడతేసుకుంటే ఇస్త్రీ చేసినట్టే వస్తుంది. మనం మళ్ళీ ఐరన్ చేయబడలేదు. నేను తీయంగానే మంచిగా ఇదిగోండి ఇట్లా నీట్గా మడతేసుకున్నాను. ఇప్పుడు క్రాస్ కూడా రాదనమాట. మంచిగా మడతేసుకున్నా. బ్లౌజ్ అయితే ఇంకా రేపో ఎల్లుండో కట్ చేసి టైం వీలున్నప్పుడు కట్ చేసి కుట్టుకుంటా నేను. ఈరోజే కుట్టుకోవాలా లేకుంటే ఎప్పుడైనా ఆడికి వెళ్ళేటప్పుడు గబగబా కుట్టేసుకుంటా నేను. నాది అట్లా ఉంటుంది అనమాట. ఇక్కడ మంచిగా అయితే నీట్గా మడతేసుకున్నా. మనం ఐరన్ చేసే పనే ఉండదు ఇట్లా ఇట్లా చేసుకుంటే. మేము టమాటాలు వేసినాం కదా, ఎంతవరకు వచ్చిందో చూద్దాం. దగ్గర పడింది, ఆపేస్తా, స్టవ్ ఆపేస్తా, దగ్గర పడిపోయింది. హలో అండి, అన్నీ అయితే మిక్సీకి అయితే వేసేసిన అండి. దొండకాయ, పచ్చిమిర్చి, టమాటా అన్నీ. కాకపోతే మరీ మెత్తగా అయితే ఏం వేయలేదు, కొంచెం కచ్చా పచ్చగా అయితే వేసిన. అయితే మా ఇంట్లో మటుకు కంపల్సరీగా తాలింపు ఉండాల్సిందే. తాలింపు ఉంటేనే తింటారు మా పిల్లలు. మా వారు కూడా, మా వారికే మెయిన్ అసలుకి తాలింపు ఉండాలా. మా ఇంట్లో పచ్చడి తాలింపు లేనిది తినరండి. మా వారైతే అస్సలే తినడు. పచ్చడి కంపల్సరీగా తాలింపు వేయాల్సిందే. అయితే ఇప్పుడు లేట్ నైట్ ఏమంటారు దీన్ని, నైట్ అయింది కదా, అందుకని కరివేపాకు కోయటం లేదు. లేకుంటే మంచి కరివేపాకు కోసుకుంటే ఫ్రెష్ బాగుండేది. మనం ఇందాక టమాటాలు సాల్ట్ వేసుకున్నాం కదా, అది సరిపోయి ఉండదు నాకు తెలిసి. ఇంకొంచెం అయితే వేసుకుంటా.
ఇదంటే ఇక నా దాంట్లోకి వచ్చేసి ఆమ్లెట్లకి అయితే మా అమ్మాయి ఆనియన్స్ అన్నీ కట్ చేసి ఎగ్స్ అన్నీ కొట్టి రెడీగా పెట్టుంది ఆమ్లెట్లు వేయడానికి. అన్నీ ఉప్పు కారం పసుపు అన్నీ వేసి మా అమ్మాయి రెడీ చేసి పెట్టింది. పచ్చడి పని నాది, ఆమ్లెట్లు వేసే పని మా అమ్మాయిది అనమాట. దొండకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. దొండకాయ పచ్చడి అయితే రెడీ అయింది. ఆమ్లెట్లు వేస్తున్నామ్మా, అమ్మాయి ఆమ్లెట్లు వేస్తుంది. ఆమ్లెట్ల పని మా అమ్మాయిది అనమాట. పచ్చడి చేసిన అది కూడా దేంట్లో వేస్తుంది అంటే భలే స్పెషల్గా వేస్తుంది, చూపిస్తుందిలేమ్మా. ఇదిగోండి, ఇది నేను తాలింపు కని తెచ్చుకున్నా. దీన్ని తాలింపు కని తెచ్చిందాన్ని ఆమ్లెట్లకు వాడేస్తుంది మా అమ్మాయి. ఏం చేయాలి చెప్పండి, తాలింపు కని తెచ్చిందని ఆమ్లెట్లకి వేసి ఆమ్లెట్లకు వాడేస్తుంది. ఇదిగోండి, బుడ్డి బుడ్డిగా భలే చేస్తుంది ఆమ్లెట్లు, భలే చేస్తుంది. చిన్న చిన్నగా వేస్తుంది అనమాట ఆమ్లెట్లు. ఎట్లున్నాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి ఎట్లున్నాయో చూసి.
పెట్టాలి.
ఆమ్లెట్లు కూడా వేసేస్తుంది. ఇంకా నా భోజనం అయితే చేసుడే. Evening vlog.